అందరికీ నమస్కారం. ముంబైలో భరత్ జైన్ అనే వ్యక్తి భిక్షాటన చేసి కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించాడు. అదేంటి ఒక బిచ్చగాడు భిక్షాటన చేసి కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించడం ఏంటని చెప్పి మీరు అనుకోవచ్చు. మీరు ఈ మధ్యన కుబేరా సినిమా చూసి ఉండొచ్చు. ఎవరో డబ్బున్న వాళ్ళు ఈయన్ని బినామీగా పెట్టి ఆ డబ్బు ఈయన మీద పెట్టి ఉండొచ్చు అని చెప్పి మీరు అనుకోవచ్చు. అదేమీ కాదు, ఆయన కేవలం భిక్షాటన చేసే కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకున్నాడు. ఈయన కథ తెలుసుకుంటే కనుక మీకు కొంచెం షాకింగ్గా ఉంటుంది. సో వీడియో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ లైక్ ఏదోటి చేసుకుని వీడియోని కంటిన్యూ చేశాను. ఈ భరత్ సింగ్ అనే వ్యక్తి దాదాపుగా 40 సంవత్సరాల నుంచి ముంబైలో భిక్షాటన చేస్తున్నాడు. రోజుకి 10 గంటల నుంచి 12 గంటలు ఈయన భిక్షాటన చేస్తాడు. ఈయన రోజుకి భిక్షాటన ద్వారా ఎంత సంపాదిస్తాడో తెలుసా? 2000 రూపాయల నుంచి 2000 రూపాయల వరకు సంపాదిస్తాడంట. అది కూడా పండగల సీజన్ అనుకో 3000 దాకా వచ్చే అవకాశం ఉంటుందంట. ఈ విధంగా రోజుకి 10 గంటల నుంచి 12 గంటల వరకు కష్టపడిన తర్వాత ఆ వచ్చిన డబ్బునంతా సేవ్ చేసి రూపాయి రూపాయి కూడబెట్టి బ్యాంకుల్లో దాచి వస్తుంది కదా నెలకి 2000 రూపాయలన్నర అంటే ఎంత వస్తుంది? ఇంచుమించుగా ఒక 70,000 నుంచి 75,000 రూపాయల వరకు నెలకే ఈయనకి సంపద వస్తుంది. దాన్ని నీట్గా బ్యాంకుల్లో దాచి ముంబైలో ఒక చోట ఒక ఫ్లాట్ కొన్నాడు. దాన్ని అద్దెకి ఇవ్వటం జరిగింది. దాని నుంచి డబ్బులు రావటం జరుగుతుంది. ఈయనేమో ఈ విధంగానే భిక్షాటన చేస్తున్నాడు. ఈ భిక్షాటన నుంచి వచ్చే డబ్బులు ఒక ఇల్లు కొన్నాడు, ఆ ఇల్లు అద్దెకి ఇవ్వటం జరిగింది. దాని నుంచి డబ్బులు వస్తున్నాయి. మళ్ళీ ఆ డబ్బులన్నీ పోగేసి కొంత అమౌంట్ అయిన తర్వాత బ్యాంక్ లోన్ పెట్టి, అదేంటి బ్యాంక్ లోన్ ఈయనకి ఎలా ఇచ్చాడు అని చెప్పి అనుకుంటారు కదా, ఆల్రెడీ ఒక ఇల్లు కొన్నాడు కదా, ఆ ఇల్లు చూపించి బ్యాంక్ లోన్ తీసుకుని మళ్ళీ ఇంకొక లగ్జరీ ఫ్లాట్ ఒకటి కొన్నాడంట. ఈ విధంగా ముంబైలో దాదాపుగా 2 కోట్ల రూపాయలు విలువ చేసే 2 ఫ్లాట్లు ఆయన కొన్నాయి. అక్కడితో అయిపోలేదు, మళ్ళీ భిక్షాటన నుంచి వచ్చినటువంటి డబ్బులతో 2 షాపులు కొన్నాడు. ఆ 2 షాపుల నుంచి కూడా ఇంచుమించుగా నెలకి 30,000 వరకు రెంట్లు వస్తున్నాయి. ఇంకోటి విషయం ఏంటో తెలుసా? ఈ భరత్ జైన్కి పెళ్లి కూడా అయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళని చక్కగా చదివించుకున్నారు. వాళ్ళు ఇప్పుడు వ్యాపారాలు చేసుకుంటున్నారు చక్కగా. మొత్తం అందరి జీవితాల్ని భిక్షాటన చేసి చక్కదిద్దేశాడు ఈయన. మనం ఒక 20 ఏళ్ళు చదువుకున్న తర్వాత ఒక ఉద్యోగం సంపాదించి అందులో వచ్చే జీతంతో రూపాయి రూపాయి పోగేసి ముంబై లాంటి నగరంలో ఒక ఫ్లాట్ కొనగలమా నిజంగా? కానీ ఈ భరత్ జైన్ మాత్రం 40 సంవత్సరాల నుంచి అతను పుట్టుకతోనే ఎవరో లేరు, ఎవరు సపోర్టు లేదు, చదువుకోకపోవటం వల్లనే భిక్షాటనలోకి వెళ్ళిపోయాడు. ఆ 40 ఏళ్ళ నుంచి ఇదే పనిలో ఉంటూ భిక్షాటన చేసుకుంటూ వచ్చిన ప్రతి రూపాయిని దుర్వినియోగం చేసుకోకుండా, అంటే బిచ్చగాళ్ళంటే ఏ విధంగా ఆలోచిస్తారు? ఈ రోజు 100 రూపాయలు వచ్చినాయా, 200 వచ్చినాయా, తినడానికి సరిపోయినాయా, ఈ రోజు అయిపోయిందా అని చెప్పి ఆలోచిస్తారు. కానీ ఈయన మాత్రం తనకు వచ్చిన ప్రతి రూపాయిని ఇంకో రూపాయి వచ్చేటట్టు చేసుకున్నాడు. ఇలా అపార్ట్మెంట్లు అవి కొని మొత్తం ఫ్యామిలీని అందరినీ చక్కదిద్దేశాడు. ఇప్పటికీ వాళ్ళ పిల్లలు వ్యాపారాలు అవి చేసుకుంటా మంచి ధనిక కుటుంబం లాంటి ఫ్యామిలీ అయినప్పటికీ ఆయన భిక్షాటనే చేస్తున్నాడంట. ఆ భిక్షాటన చేస్తా కూడా కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అందులోంచి వచ్చినటువంటి డబ్బులతో.
ఈ గుళ్ళకి వాటికి ట్రస్ట్లకి వాటికి ఇందులోంచి వచ్చినటువంటి కొంత అమౌంట్ వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. మనం నానా సాకరీలు చేసి వాళ్ళ కింద వీళ్ళ కింద పడి ఉద్యోగాలు చేసినా కూడా అంత అమౌంట్ సంపాదించడం. దాదాపుగా 8 కోట్ల రూపాయల ఆస్తులు ఆయనకు ఉన్నాయి. ఇప్పుడు పిల్లల జీవితాలు చక్కదిద్దేశాడు. ఈయనేమో శుభ్రంగా ఇప్పటికీ కూడా భిక్షాటనకి వెళ్తాడు. ఈ పిల్లలు వీళ్ళందరూ వద్దు వద్దు అని చెప్పి మానేయమని చెప్పిన నేను ఏ తప్పు చేయట్లేదు, నేను ఎవరిది దోచుకుని తిట్టట్లేదు, సో నాకు ఇదే కరెక్ట్ అనిపించింది, నాకు ఇది తప్ప ఇంకోటి ఏమీ తెలియదు అని చెప్పి ఇప్పటికి కూడా భిక్షాటనకి వెళ్తున్నాడంటే ఈ భరత్ జైన్. ఇలా చాలా మంది భిక్షగాళ్ళు మన దేశంలో భిక్షాటన చేసి ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇప్పటికీ వాళ్ళు భిక్షాటన చేస్తూనే ఉంటారు. నేను ఈ కథ చెప్పాను కదా అని చెప్పి ఎవరన్నా బిచ్చగాళ్ళు కనిపిస్తే కనుక అబ్బో వీళ్ళందరూ కోటీశ్వరులు అని చెప్పి వాళ్ళకి డబ్బులు వేయటం మట్టుకు మానేయకండి. అందరూ అలా లేరు. కొంతమంది అయితే సంపాదించుకున్నారు, కొంతమంది అయితే ఇంకా అలాగా తినడానికి తిండి లేని పరిస్థితుల్లోనే ఉన్నారు. సో ఈ భరత్ జైన్ కథ విన్న తర్వాత మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.